ప్రిపరేషనే కాదు, సో జనరల్గా ఎప్పుడు కూడా నేను ఎందుకు ఇన్ని మాటలు చెప్తా చాలా సందర్భాల్లో అంటే స్టార్టింగ్ నుంచి కూడా స్ట్రగుల్స్తో ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని, అంటే ఎక్కువ భయపడుతుంటిని, ఎక్కువ ఆత్మన్యూన్యత భావం ఉంటుండే. సో ఇలాంటి సందర్భాల నుంచి ఒక్కొక్కటిగా నేర్చుకునే ప్రయత్నం చేసిన కాబట్టి దాన్ని మీకు షేర్ చేసే ప్రయత్నమే. ఇంకా ఇక్కడ మనం సాధించింది ఏం లేదు, పెద్దగా మనం కొండందవి ఎలకని పట్టింది ఏం లేదు, ఓకేనా? సో అంతకంటే ముందుగా Do or die publication పాత పుస్తకం ఇది, ఇదేమో పాత పుస్తకం అంటే ఫస్ట్ ఎడిషన్ అన్నట్టు, అదేవిధంగా ఇదేమో సెకండ్ ఎడిషన్, రెండు చేంజ్ ఉంటాయి. కీలో ఏమైనా తప్పు వచ్చిందా మళ్ళీ సెకండ్ ఎడిషన్ అనే కొంత ఆలోచన కూడా ఉంటుంది చాలామందికి. ఫస్ట్ ఎడిషన్ పేపర్లే సెకండ్ ఎడిషన్లో ఉన్నాయి, ఒక రెండు కొత్త పేపర్లు మాత్రం దాంట్లో మెన్షన్ చేసినాం. సో కాబట్టి ఈ రెండు కొత్త పేపర్లు ఏ అవుతున్నాయో ఈ రెండు కొత్త పేపర్లో ఒకటి రెండు ప్రశ్నలకు మాత్రం చేంజెస్ ఉన్నాయి, అంటే అదే కాకుండా మరొక ప్రశ్నకు కూడా ఆన్సరు అయ్యే అవకాశం ఉంది. సో ఒక రెండు ప్రశ్నలకు మాత్రమే అలా ఉండొచ్చు. మిగతా పేపర్ మొత్తం కూడా ప్రూఫ్ చే ప్రూఫ్ రీడింగ్ చేసి గతంలో ఆల్రెడీ పీడిఎఫ్ల రూపంలో ఇచ్చినటువంటి వాటిని మార్చాం కాబట్టి అక్కడెక్కడ కూడా మ్యాథ్స్ తప్పిదాలు జరగవు. అంటే మ్యాథ్స్ అంటే ఎక్కడైనా పొరపాటున ఒకటి రెండు అంటే మొత్తం అన్ని పేపర్లో కలిపి కూడా ఇక్కడ ఫస్ట్ రెండు పేపర్లో మాత్రం ఒకటి రెండు ప్రశ్నలకు మాత్రం సెకండ్ పేపర్లో అనుకుంటా కొద్దిగా ఇంకొక ఆన్సర్ కూడా అయ్యే అవకాశం ఉంది, ఒకదానికి తప్పు. ఇక ప్రయత్నం చేసేటప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం అనేది నా ఓరియంటేషన్లో మూడు స్టేజెస్లో ఉంటుంది, మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఒక మంచి సుఖవంతమైనటువంటి జీవితం కోసం జీవితం కోసం చేసేటటువంటి ప్రయత్నం. రెండు రెండవది ఏంటి అని అంటే ఆకలి కోసం, ఆకలి కోసం అంటే కడుపు మంట కోసం చేసేటటువంటి ప్రయత్నం. మూడు, ఇది చాలా క్రూషియల్ పోరాటం, ఇది ప్రాణం కోసం చేసేటటువంటి ప్రయత్నం. సో మూడవ దశ ప్రయత్నంగా ఉండే ప్రయత్నం చేయండి, ఓకేనా? సో అంటే సుఖవంతమైనటువంటి జీవితం అంటే ఆ ఏముందిలే అనే ఒక ఓరియంటేషన్కి వచ్చేస్తాం. ఆకలి కోసం చేసేటటువంటి ప్రయత్నంలో కూడా నీకున్నటువంటి సామర్థ్యాన్ని ఉపయోగించగలుగుతావు. కానీ ప్రాణం కోసం చేసేటటువంటి ప్రయత్నంలో నీలో రెట్టింపు సామర్థ్యాన్ని తీసుకొని చేయగలుగుతావు. సో కాబట్టి మీ లక్ష్యం కోసం చేసే ఏదైనా కావచ్చు, అది ఇక్కడే ఒక గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంటే కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, సెక్యూరిటీ గార్డ్ కావచ్చు, బయట మేము వ్యవసాయమే చేయొచ్చు, ఏదైనా కావచ్చు. బట్ ఒక తీక్షణమైనటువంటి ఒక ప్రాణం కోసం చేసేటటువంటి ఎఫర్ట్స్ ఎట్లుంటాయో అంత డెడికేషన్తో అంత ఓరియర్ ఒక వారియర్ మాదిరిగా చే ప్రయత్నం చేయండి, డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది, రాదనే ప్రసక్తి లేదు. ఇంకొకటి, ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండే ప్రయత్నం చేయండి. ఎప్పుడు నెగిటివ్, నా జీవితంలో అయితే నేను ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించా.
నేను ఇంకేదో అయితా, నేను గొప్ప అయితా. ఇప్పుడు ఇవాళ రాత్రి పడుకున్నాం అనుకోండి, రేపు మార్నింగ్ లేస్తామన్న నమ్మకం ఉంటుంది కాబట్టి పడుకుంటాం. రేపు ఎలాగో చనిపోతామంటే ఖచ్చితంగా పడుకోం. సో అంటే ఒక పాజిటివ్ వే, రేపు ఖచ్చితంగా ఎక్కడికో వెళ్తామని అంటాం కాబట్టి రాత్రి పడుకుంటున్నాం. ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది. నిజంగా రాలేదనే అనుకుందాం, ఈ రెండు రోజులు అయితే హ్యాపీగా ఉంటాం కదా. నా గ్రూప్ టూ ప్రయత్నంలో లాస్ట్ టైం రెండు వేల పదహారులో ఇంటర్వ్యూ నుంచి రిజల్ట్ వచ్చిందాక నేను పడ్డ మానసిక వ్యధ మామూలు వ్యధ కాదు. రిజల్ట్ అయిపోయింది, ఓడిపోయినాం, ఫెయిల్యూర్ అయిపోయినాం. సో చాలా తక్కువ, పెద్దగా ఏమనిపించలే. ఆ మధ్యలో జరిగినటువంటి సంఘర్షణకి తర్వాత జరిగిన సంఘర్షణకి కంప్లీట్గా ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత పెద్దగా ఏమనిపించలే. కానీ వస్తుందేమో అన్న భయం ఉంది చూసిరా, దా అది నన్ను బాగా మానసిక సంఘర్షణకు గురి చేసింది. సో నేనేమంటే వస్తుంది రాదు సెకండరీ, రాకున్నా కూడా ఈ నాలుగు రోజులు అయితే హ్యాపీగా బతికేస్తాం కదా. పాజిటివ్లో ఉండడం తప్పే ఉంది. ఎప్పుడు కూడా సక్సెస్ అనేది పాజిటివ్, ఫెయిల్యూర్ అనేది నెగిటివ్. మీరు పాజిటివ్ థింకింగ్లో ఉంటేనే సక్సెస్ వర్గం వైపు ఉంటారు. మీరు ఆలోచన విధానమే నెగిటివ్ వర్గం ఉంటే డెఫినెట్లీ ఫెయిల్యూర్ వర్గంలోనే ఉంటారు. సో ఎప్పుడుగా ఇది కాకపోతే ఇంకోటి అవుతాం, ఇంకోటి కాకపోతే ఇంకోటి అవుతాం. నిజంగా కాకున్నా కూడా జీవితం ఆహ్లాదంగా కొనసాగుతుంది. సో అది మంచి విధానమే. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి. డెఫినెట్లీ ఒక జెన్యున్గా చెప్తున్నా, మీ శ్రమ ఎప్పుడు కూడా వృధా కాదు. ఏదో రూపంలో మీకు అనుకున్నటువంటి ఫలితాన్ని మాత్రం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. డెఫినెట్లీ బుక్ని తీసుకోండి, నలుగురికి చెప్పే ప్రయత్నం చేయండి, జెన్యూనిటీని ప్రోత్సహించండి. ఎట్ the same time అమెజాన్కి వెళ్ళి మాత్రం గతంలో చాలామంది లాట్ ఆఫ్ కీ మిస్టేక్స్ బ్లెండర్గా పెట్టిరని రాసిర్రు. మేము పీడిఎఫ్ ఇచ్చినాం, అయినా కూడా అది వాళ్ళు మళ్ళీ వాళ్ళు రివోక్ చేసుకోలేదు వాళ్ళ సజెషన్ని. మీరైనా ఎవరైతే కొన్నారో డెఫినెట్లీ ఆ జెన్యూనిటీ ప్రోత్సహించండి. ఇది ఆషమాషిగా మూస ధోరణిలో తయారు చేసిన పేపర్లు కాదు. ఒక ఎనిమిది నెలలు అంతకుముందు ఉన్న పదిహేడు పేపర్లు, ఒక నెల రోజులు ఇప్పుడు ఉన్నటువంటి రెండు పేపర్లు, అంటే ఒక తొమ్మిది నెలల శ్రమే ఒక ఎక్స్పెక్టెడ్ బిట్స్ మాత్రం. అంటే చాలా షార్ట్ అండ్ స్వీట్గా తక్కువ టైంలో ఎక్కువ గ్యాదర్ చేయాలంటే ఇదే పుస్తకం చదవండి, ఏ పుస్తకం అవసరం లేదు. ఓకేనా? Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా మిమ్మల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తా. Thank you అండి. జై హింద్.